Hi friends, welcome back to our channel Lakshmi M tips. ఈరోజు నేను లంచ్లోకి ఏం కర్రీ చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటే ఇంతలో మా ఫ్రిడ్జ్లో అయితే ఒక చిన్న కాలీఫ్లవర్ అయితే ఉందండి. దాంతో అయితే నేను ఈజీగా టేస్టీగా కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. అది మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఈ ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే మనం చూద్దాము. దానికోసం అయితే ఒక చిన్న కాలీఫ్లవర్ని తీసుకొని వీడియోలో చూపించినట్లు చిన్న చిన్న పీసెస్గా ఒలిచి పెట్టుకున్నానండి పక్కన. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని లైట్గా వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. అది కొంచెం వేడెక్కిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు అయితే వేసుకోవాలండి. వాటిని మంటను లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం జీడిపప్పు అయితే వేసుకోవాలి. తర్వాత రెండు చిన్న సైజు చెక్కలు, రెండు చిన్న సైజు మొగ్గలు అయితే వేసుకోవాలండి. మంటను లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మంటను అయితే లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతుందండి. అవి లైట్ గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యేంత వరకు అనేది మనమైతే ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ కాలీఫ్లవర్ కర్రీ వల్ల మనకైతే చాలా యూజెస్ ఉన్నాయండి. ఈ కాలీఫ్లవర్ కర్రీలో విటమిన్ సి, పీచు పదార్థం అనేది అధికంగా ఉంటుంది. అవి లైట్ గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యేలోపు ఇంతలోపు అయితే మనం ఒక రెండు టమోటాలను తీసుకోవాలండి. వాటిని క్లీన్గా కడుక్కొని వాటిని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఆ ఫ్రై అయిన వాటిలో అయితే అవి వేసుకోవాలండి. కాసేపు మూత పెట్టి వదిలేస్తే అవి బాగా ఫ్రై అవుతాయండి. ఆ టమాటా ముక్కలుగా లేకుండా గుజ్జులాగా అందులో కలిసిపోవాలండి. అంతలా మనం ఫ్రై చేయాలి. ఈ కర్రీ నేను ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది. ఈ కర్రీ చపాతీలో కానీ, పూరీల్లో కానీ, అన్నంలో కానీ, దోశలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మేమైతే రైస్లోకి, చపాతీలోకి తిన్నాము. మాకైతే చాలా బాగా అనిపించింది. మా హస్బెండ్ కూడా చాలా బాగుందని చెప్పారు. నాకు ఫేవరెట్ అయిపోయిందండి. ఫస్ట్ టైం తినగానే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి తినాలనిపించింది. తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలండి. అవి చల్లారిన తర్వాత దాన్ని అయితే మిక్సీ మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక రెండు గ్లాసుల వాటర్ అయితే పోసుకోవాలి. అవి కొంచెం వేడెక్కిన తర్వాత అందులో కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలండి. అవి కొంచెం వేడెక్కిన తర్వాత అందులో మనం ముందుగా ఒలిచి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ పీసెస్ అయితే అందులో వేసుకోవాలండి. మంటను లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలండి, లేకుంటే పొంగిపోతుంది. ఇవి కొంచెం ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి. ఒక టెన్ మినిట్స్ అయితే టైం పడుతుంది. అంతలోపు మనమైతే మంటను సిమ్లోనే ఉంచుకొని వాటిని బాగా ఉడకనివ్వాలండి. పైన బుడగల్లాగా రావాలి.
కాలీఫ్లవర్ పీసెస్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత వీడియోలో చూపించినట్లు ఒక చిన్న చిల్లులు గిన్నె తీసుకోవాలండి. అందులో మనమైతే దానిని వడపోయాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. అది కొంచెం లైట్గా వేడెక్కిన తర్వాత అందులో మనమైతే ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవరు పీసెస్ అయితే అందులో వేసుకోవాలండి. మంటను లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఇవైతే బాగా ఫ్రై అవ్వాలండి. పట్టుకుంటే కొంచెం బాగా ఉడుకుండాలి, అంతసేపు ఫ్రై చేసుకోవాలండి. వీడియోలో చూపించినట్లయితే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే అవి మాడిపోతుంది, ఆ కాలీఫ్లవర్కి నల్లగా మచ్చల్లాగా వచ్చేస్తాయండి. కాబట్టి మంటను సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి అలా ఉంచేస్తే అవి ఫ్రై అయిపోతాయి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో అయితే తీసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో two tablespoon oil, one tablespoon వరకు నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ వస్తుంది. అది కొంచెం వేడెక్కిన తర్వాత అందులో రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలండి. తర్వాత అందులో రెండు మొగ్గలు అయితే వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే వేసుకోవాలండి. వాటిని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, వాటిని అయితే వేయాలండి. తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో రెండు పచ్చిమిర్చి అడ్డంగా కోసుకొని వాటిలో అయితే వేసుకోవాలి. తర్వాత అందులో అయితే కొంచెం సాల్ట్ వేసుకుంటే అవి బాగా ఫ్రై అవుతాయండి. మంటను లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకైతే మీడియంగా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా బాగా ఫ్రై అవుతాయి, లేకుంటే ఎక్కువ మాడిపోతాయి. అవి కొంచెం లైట్ గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత అందులో అయితే ఒక రెబ్బ కరివేపాకు అయితే వేసుకోవాలండి. మంటను లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడు మనమైతే నూరి వేసుకుంటే కర్రీ ఏ కర్రీలోకైనా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, స్టాక్ ఉండకుండా. నేనైతే ఎక్కువ ఫ్రెష్గా వేస్తుంటాను, ఎప్పటికప్పుడు నూరి వేస్తుంటాను. కర్రీస్ అయితే చాలా టేస్ట్ వస్తాయండి. మీరే ఒకసారి మీరు అట్లా చేసి చూడండి, మీరే అబ్జర్వ్ చేస్తారు. తర్వాత అవి బాగా ఫ్రై అవ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన రా రాకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మంటను లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ప్రాసెస్ అంతా ఫ్రై చేసుకోవాలండి. మనకు అప్పుడే కర్రీ అనేది బాగా టేస్ట్ వస్తుందని అన్నీ బాగా మీడియంగా బాగా ఫ్రై అవుతాయండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో మనం ముందుగా మిక్సీలో పేస్ట్ చేసి పెట్టుకున్న ఆ మిశ్రమాన్ని అయితే అందులో వేసుకోవాలి. కొంచెం కొంచెంగా చివరిలో కొంచెం వాటర్ వేసుకుని తిప్పుకొని అందులో అయితే వేసుకోవాలండి. మంటను లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనమైతే ఫ్రై చేసుకోవాలి. నేను ఫస్ట్ టైం చేసిన ఈ కర్రీ ఇంత టేస్ట్ వస్తుందని నేనైతే అస్సలు అనుకోలేదండి. నేను ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా దీంతో ఈ క్యాలీఫ్లవర్తో మనకేం కర్రీ రాదులే ఎందుకు తెచ్చుకోవడం అనుకునేదాన్ని. ఈసారి అయితే మా వారు తెచ్చారు, నేనైతే ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఇన్ని రోజులు ఈ టేస్ట్ ఎలా మిస్ అయ్యాము అనేంత ఫీలింగ్ అయితే నాకు వచ్చిందండి ఈ కర్రీ తిన్న తర్వాత.
తర్వాత మనమైతే వేసుకున్న మిశ్రమం అయితే బాగా కలిసేలా కలుపుకోవాలండి. తర్వాత అందులో ఒక పావు టీ స్పూను పసుపు, ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారము, లైట్గా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మంటను లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అట్లా మూత పెట్టి వదిలేస్తే బాగా కుక్ అవుతుందండి. ఈ కర్రీ తినడం వల్ల మనకైతే చాలానే హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. దీన్ని తినడం వల్ల మన శరీరంలో ఎటువంటి మలినాలున్నా యూరిన్ ద్వారా బయటకైతే పంపిస్తుందండి. దీనిలో ఎక్కువ ఫైబర్ అనేది ఉంటుందండి. దీనివల్ల మనకైతే మోషన్ ఫ్రీగా అయ్యేందుకు ఇదైతే ఉపయోగపడుతుందండి. ఇంకా చాలానే హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మధ్య మధ్యలో కర్రీని చూసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మంటను లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. వీడియోలో చూపించినట్లు బాగా చిక్కగా రావాలండి. తర్వాత అందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ పీసెస్ అయితే అందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొంచెం వాటినైతే బాగా కలుపుకొని అందులో కొంచెం దానికి సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ అయితే ఎక్కువ పోయొద్దండి, ఎక్కువ పోస్తే కర్రీ టేస్టే పోతుంది. కొంచెం ఒక అర గ్లాస్ అయితే వాటర్ అయితే సరిపోతుందండి. కర్రీ ఉడికేటప్పుడు కూడా మంట అనేది సిమ్లోనే ఉండాలండి, లేకుంటే అడుగంటిపోతుంది. మనమైతే ఎంత తక్కువ వాటర్ పోసి ఈ కర్రీ మనమైతే సిమ్లో ఉడికించుకుంటే అంత టేస్ట్ అయితే వస్తుందండి. తర్వాత కొంచెం టేస్ట్ చూసుకొని ఉప్పు కారం సరిపోయాయో చూసుకోండి. సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోండి. వాటర్ పోసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టి బాగా ఉడికించనివ్వండి. అప్పుడు కర్రీ బాగా చిక్కగా దగ్గరకు వస్తుందండి. మంటను సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అయితే బాగా ఉడకనివ్వండి. కర్రీ అనేది బాగా చిక్కగా ఉడికిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చివరగా సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసుకోండి. నా దగ్గర లేదు, అందుకని నేనైతే వేసుకోలేదండి. అంతే అండి, ఎంతో టేస్టీ క్యాలీఫ్లవర్ కర్రీ అయితే రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.